Welcome to Shobha's World. ఈరోజు నేను farm house చూపిస్తున్నాను చూడండి. మాది farm house. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అండి. అక్కడ అంతా కొంచెం నిలబడుకొని మనం ఏదన్నా కొంచెం ఇలా చూడ్డానికి అంతా మంచిగా భోజనం చేయడానికి అలా. ఇక్కడంతా స్విమ్మింగ్ పూల్, ఆ పక్కన రూమ్స్ అండి. చూడండి రూమ్స్, అక్కడ వాచ్మెన్ రూము, అక్కడ కిచెను, ఇదంతా చుట్టూ అండి. ఇక్కడంతా సిట్టింగ్ ఏరియా కూర్చోవడానికి. ఇక్కడ రూమ్స్ అండి చూడండి. ఇక్కడ పైన రెండు ఉంటాయి ఏసీ రూమ్లు. ఇక్కడ యోగా రూమ్ అండి. ఒక హండ్రెడ్ మెంబర్స్ యోగా చేయడానికి, లేదంటే మనం ఏదైనా ఫంక్షన్ చేసుకోవడానికి రూము ఇది ఇలా ఉంటుంది. ఒక హండ్రెడ్ మెంబర్స్ పడతారు ఇందులో. చూడండి లోపల రేకులు, పైన పెంకులతోటి. ఇక్కడ చూడండి చుట్టూ అక్కడ పూలు అవి, ఇదంతా అక్కడ తామర పూలు, లోటస్ది పాండ్ అండి. లోటస్ పాండు ఇంకా రాలేదు అవి, మొన్ననే ఒకటి వచ్చింది టూ డేస్ బ్యాక్. చూడండి ఆ నీళ్ళు అన్నీ బోర్ నుంచి అలా నీళ్ళు వస్తూ ఉంటాయి. అందులోకి చుట్టూ పూలు అండి, చెట్లు, కొంచెం తోట గోడ వరకు ఉంటుంది. ఇక్కడ చూడండి బనానా అరటి చెట్లు చూడండి సైడ్కి అంతా. చూడండి డక్కులు. సో ఈ పాండులో మనకు లోటస్ వస్తాయి. ఇక్కడ చుట్టూ అరటి చెట్లు చూడండి. ఇక్కడ ఒకటి, ఆ పక్కన మనకు కాలువ ఉంటుంది. ఆ కాలువ పోతూ ఉంటుంది. అక్కడ చెట్లన్నీ ఆ వేస్ట్ అంతా అక్కడంతా మామూలుగా అక్కడ ఏమి పంటలు ఏమి ఉండవు, నార్మల్గా ఉంటాయి చెట్లు అంతా, ముళ్ళులు అలా ఉంటాయి. అక్కడ కాలువ పోతూ ఉంటుంది. ఇక్కడంతా వాల్ ఇంతవరకు మాది. ఇది ఫిష్, ఫిష్ కోసం అండి. ఇది ఒకటి, ఇది ఒక టబ్ లాగా పాండు లాగా ఫిష్ పెంచడానికి ఇది. ఇలాంటివి మూడు. అక్కడ చూడండి అరటి చెట్లు.
ఇదంతా ఫిష్ వేయడానికి, ఇదంతా ఫిష్ పెంచొచ్చండి. మూడు తొట్లు ఉన్నాయి ఇక్కడ. కొబ్బరి చెట్లు అండి, టెంకాయ చెట్లు పైన అంతా చూడండి. టెంకాయ చెట్లు, అరటి చెట్ల పక్కనే టెంకాయ చెట్లు, అలా మొత్తము మధ్య మధ్యలో ఇలా ఫ్లవర్స్ అండి. చూడండి చెట్లు, బీరకాయ చెట్లు ఇక్కడంతా. ఇవి డ్రాగన్ ఫ్రూట్ అండి చెట్లు. చుట్టూ చెట్లు చూడండి, మామూలుగా వేప చెట్లు, పూల చెట్లు అన్ని బార్డర్లో చుట్టూ వాల్ దగ్గర అలా ఉంటాయి. ఇవి డ్రాగన్ ఫ్రూట్ అండి, ఎలా ఉన్నాయో చూడండి. అలా టైర్లో అక్కడ నుంచి వీళ్ళు ఫోల్ అంత కట్టి పైన టైర్ పెట్టినారు. అవి అల్లుకుంటాయి కదా డ్రాగన్ ఫ్రూట్. ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్ అండి. ఆ గేట్ వరకు, ఆ వాల్ వరకు, ఆ లాస్ట్ వరకు మనదే. ఇది టూ ఎకర్స్ ఉంటుంది. ఇదంతా చుట్టూ చెట్లు చూడండి, వాల్ చుట్టూ పెద్ద పెద్ద చెట్లు అండి. కదమ్మం చెట్టు, అర్జున చెట్టు, ఇలా అన్ని చెట్లు ఉంటాయి, పూలు అలా చూడండి. అక్కడ మనము నిలబడుకొని వ్యూ చూడడానికి స్టెప్స్ అలా ఉంటాయి. అక్కడ పక్కన వ్యూ చూడొచ్చు. అక్కడ చూడండి దారి మధ్యలో దారి ఉంటుంది. చుట్లన్నీ అరటి చెట్లు, టెంకాయ చెట్లు చుట్టూ ఉంటాయి. మధ్యలో దారి, మధ్యలో రౌండ్గా పూల చెట్లు, అలా మన ఆయుర్వేదం చెట్లు అన్నీ ఉంటాయి. మన గ్రహాలకు సంబంధించిన అన్ని చెట్లు ఉంటాయి. ఒక్కొక్క రాశి. అక్కడ వాచ్మెన్, ఇక్కడ వాచ్మెన్ ఉన్నారు చూసుకోవడానికి, డైలీ వాటర్ వేయడానికి. ఇలా ఫ్యామిలీ ఇక్కడే ఉంటుంది. చూడండి మధ్యలో ఇలా నెట్ వేశారు పూలకన్నీ.
కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. చూడండి స్వింగ్స్ ఉయ్యాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. ఒక రోజు రెండు రోజులు ఇక్కడే మనకు రూమ్స్ వండుకొని తినచ్చు. కిచెన్ ఉంటుంది, అలా రోడ్డు కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి సపోటా చెట్లు చూడండి, ఇది సపోటా చెట్టు. సైడ్కు చూడండి కోళ్ళు ఉన్నాయి. ఇక్కడ చూడండి నెట్లో కోళ్ళు కూడా ఉన్నాయి. చూడండి అదంతా ఆ చెట్టు వరకు ఇలా రోడ్డు వేశారు. వాచ్మెన్ భార్య, వాచ్మెన్ వాళ్ళు రోజు చెట్లను చూసుకుంటారు. అక్కడ చూడండి ఆ రూమ్ దగ్గర అన్ని సామాను వేసుకోవడానికి అది ఒకటి. ఇది అర్జున చెట్టు అక్కడ ఉండేది. ఇది మధ్యలో అన్ని ఆయుర్వేదం చెట్లు అండి. జామ చెట్టు, జామాయిలు అంటారు కదా, జామాయిలు, టేకు, అలా రకరకాల చెట్లు అండి. ఈ బీరకాయలు ఏదైనా మనము రావడానికి అవన్నీ కట్టినారు. ఇక్కడ అన్ని కోళ్ళు చూడండి. రోజంతా క్లీన్ చేసి చెట్లకు నీళ్లు పెట్టి వాళ్ళు ఇక్కడే ఉంటారు చూసుకుంటా. ఇక్కడ ఉయ్యాల కూడా చూడు చూడండి, ఉయ్యాల కూడా ఉంటుంది. రెండు మూడు ఉయ్యాళ్ళు మంచిగా మనం సాటర్డే సండే వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఒక ఉయ్యాల ఇట్లా సైడ్కు అక్కడ అలా రూమ్స్ ఉంటాయి చుట్టూ, ఇంకా పక్కన ఇంకొకటి అది. ఇదంతా చూడండి లోపల స్విమ్మింగ్ పూల్ పక్కన ఇలా అన్ని చెట్లు ఉంటాయి. అక్కడ పక్కన ఒక పొలము, ఇలా జొన్న జొన్న చెట్లు, ఇక్కడ సపోటాలు, కంది, మిరప అన్నీ ఉంటాయి. ఇక్కడ పొలము పక్కనే పొలము చూడండి మిరప.
మిరపకాయలు కాస్తున్నాయి చూడండి. పండు మిరప ఎంత బాగుందో. చెట్లు చూడండి, కాపు ఇప్పుడిప్పుడు కాపు వస్తుంది. చెట్లు బాగా నిండుగా చూడండి. ఇదంతా మిరప తోట. ఇక్కడ అంతా దారి. ఆ పక్కన జొన్న, కంది అలా వేశారు. ఇదంతా మిరపనే. ఒక ఫైవ్ ఏకర్స్, ఐదు ఎకరాలు. ఇలా ఫస్ట్లో ఈ సపోటా చెట్లు, ఇవన్నీ సపోటా చెట్లు చూడండి. స్టార్టింగ్లో సపో సపోటా చెట్లు. ఇలా మా తోట దగ్గర మొన్న పండుగ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నాము చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
పొలాల గురించి.